కేటీఆర్ అరెస్టు జరుగుతుందని చెప్పేసి ఒక వార్తలు వినిపిస్తున్నాయి, ఏమంటారు అన్న?
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రికి మంత్రికి ఒకటే, ఎలాగైనా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలి, అదేం మేజర్ ఎజెండాగా పెట్టుకొని నడుస్తున్నారు. 6 గ్యారంటీలు 420 హామీలు ఎవరైనా అయినా అని అడిగితే అరెస్ట్ చేస్తాం, బాంబులు పేలుస్తాం. మీరు ఏమన్నా తీవ్రవాదులా బాంబులు పెంచలిగే? సోయి లేదు ప్రభుత్వం పైన. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజాపాలన అందించండి. ప్రజలు 10 ఏళ్ళు మాకు అధికారం ఇచ్చారు, ఇప్పుడు మీకు అవకాశం ఇచ్చారు. ప్రజలకు అనుకూలంగా మీరు పాలన సాగించాలి తప్ప ప్రధాన ప్రతిపక్ష నాయకుల మీద వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్టులు చేస్తామని అంటే ఇది ప్రజాస్వామ్యమైన దేశం, ఇది భారతదేశం ప్రజాస్వామ్యమైన దేశం. ఇలాంటిది ప్రజలు సహించరు ఎక్కడ కూడా. నువ్వు హైడ్రా అని తీసుకొస్తావు, నువ్వు రుణమాఫీ చెయ్యవు, దేవుళ్ళ మీద ఒట్లు వేసి పాపాన్ని మెడకు చుట్టుకురు కాంగ్రెస్ నాయకులు. అదే పాపాన్ని ఇప్పుడు అనుభవిస్తారు, రానున్న రోజుల్లో కూడా అనుభవిస్తారు. పోలీస్ సిబ్బందితో కూడా మేము కోరుకునేది ఒకటే, ఎల్లకాలం ఇదే అది పార్టీ అధికారంలో ఉండదు, వీడే ముఖ్యమంత్రిగా ఉండడు, వీళ్ళే మంత్రులు ఉండరు. ఖచ్చితంగా ఇంకా 4 ఏళ్ళు అయితే 100కు 100% అధికారంలోకి వచ్చేది మేమే. ప్రతి ఒక్కరు లెక్కలు తీస్తాం. ఇప్పుడైతే ఏదైతే అవినీతి జరుగుతుంది, ముఖ్యమంత్రి మూసీలో 1,50,000 కోట్లది ఏదైతే అవినీతి చేస్తున్నాడో, ఏదైతే రాహుల్ గాంధీకి ఇప్పుడు ఎలక్షన్లకి ఏదైతే ఈడికిని తెలంగాణ ప్రజల సొమ్ముని మహారాష్ట్రకు తరలిస్తారు, మొన్న హర్యానాలకు తరలించారు. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో లేదు కేంద్రంలో కాబట్టి, పక్క రాష్ట్రాలలో ఎక్కడ లేదు కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఏటీఎంగా మారింది. ప్రజా సొమ్ము కాంగ్రెస్ పార్టీ అదవుతుందని చెప్పి కేటీఆర్ గారు ప్రశ్నిస్తారు. వీళ్ళు బయట ఉంటే మమ్మల్ని అనునిత్యం ప్రతిరోజు మమ్మల్ని ప్రశ్నిస్తారు, ప్రజలలో బలంగా వెళ్తురు అని చెప్పి ఎలాగైనా వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని నోర్లు మోయించి వీళ్ళని అణచివేయాలని చెప్పి ఏదైతే భావిస్తుందో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు అరెస్ట్ అయినంత మాత్రాన ఏం ఒరిగేది లేదు. ముఖ్యమంత్రి నువ్వే, హోంశాఖ కూడా నువ్వే. ఖచ్చితంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే మాత్రం రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అవుతుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. నువ్వు ముఖ్యమంత్రిగా కూడా హోంశాఖ మంత్రిగా కూడా వైఫల్యం చెందుతుంది. ఇది కాంగ్రెస్ ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకొని వ్యాఖ్యలు చేయాలి. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన రాష్ట్రం మాది, 10 ఏళ్ళు కడుపులో పెట్టుకొని తెచ్చుకున్నాం. ముఖ్యమంత్రి ఈరోజు ఏడ మీటింగ్ పెట్టినా కూడా, ఏడ సభ పెట్టినా కూడా కేసీఆర్ని ప్రజలు మర్చిపోయారు. నువ్వే మర్చిపోతలేవు ఫస్ట్. కేసీఆర్ మాట తీయందే నీకు ఆ పూట గడవదు, నీకు నోట్లకు ముద్ద పోదు. కేసీఆర్ గారిని తిట్టాలి, దుర్భాషలు ఆడాలి, అనునిత్యం బీఆర్ఎస్ నాయకులని అంటేనే నేను పెద్దగా అవుతా అని చెప్పి ఏదైతే ముఖ్యమంత్రి అదే వైఖరిని కొనసాగించి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి కూడా వెళ్ళడం జరిగింది. మేము ముఖ్యమంత్రిని కూడా హెచ్చరిస్తున్నాం, అదే ఏ అన్ని రోజులు మీదే కాదు పరిపాలన, ఖచ్చితంగా రేపు మా రోజు వస్తుంది, తర్వాత 4 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వస్తాం. ఏదైతే నీ అల్లుడికి ఫార్మాసిటీ కంపెనీ ఏదైతే ఇచ్చినో, నీ బామ్మర్దికి ఏమో 8,880 కోట్ల రూపాయల ఏదైతే ప్రాజెక్టులు అప్పచెప్పినావో, ఏదే అమృత్ స్కామ్, ఇక్కడ అమృత్ స్కామ్, ఇక్కడ మూసీ స్కామ్, అలాగే ఇంకా రాబోయే ఎన్నైతే స్కామ్లు ఏదైతే ఇప్పుడు రాఘవ కన్స్ట్రక్షన్స్కి ఇచ్చారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీ వాళ్ళ కొడుకుకి ఏదైతే కంపెనీకి ఏదైతే ప్రాజెక్టులు పోయినాయో అవన్నీ కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగినా కూడా ఎక్కడ కూడా సమాచారం లభించడం లేదు, ఎక్కడ ఎటువంటి సమాచారం లేదు. కొంతమంది అధికారులు కూడా ఈ ముఖ్యమంత్రి కొమ్ము కాస్తున్నారు. తస్మత్ జాగ్రత్త. ప్రభుత్వం ఇది శాశ్వతం కాదు. ప్రభుత్వంలో ఉన్న మీ ప్రభుత్వ ఉద్యోగులు మీరు ప్రభుత్వం లోబడి పనిచేయాలి. ఎందుకంటే అధికారం ఒక్కొక్కరికి మారుతూ ఉంటుంది. ముఖ్యమంత్రి కొమ్ము కాసేలాగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాళ్ళు ముఖ్యమంత్రి చెప్పినట్టు ఏదైతే పనులు చేస్తారో మీరు కూడా న్యాయానికి లోబడే మీ ఉద్యోగాలు చేయాలి. ముఖ్యమంత్రి కొమ్ము కాయదు, ప్రతి ఒక్క స్కామ్లు బయటికి వస్తాయి, ఖచ్చితంగా ఖండిస్తూనే ఉంటాం. ఇలాగే
ఇంకో మాట విషయంలో అంటే గతంలో ఉండి మాట మంచిగా మాట్లాడాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి అన్నారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి అనవసరంగా కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ విపరీతంగా మాట్లాడారు. అదే వీడియో ఎవరైనా సోషల్ మీడియా మాట్లాడినా లేకపోతే జర్నలిస్టులు ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఏమంటారు?
ఈరోజు ఈ ప్రభుత్వం జర్నలిస్టుల గొంతు కూడా నొక్కే ప్రయత్నం చేస్తుంది. చూస్తున్నాం సోషల్ మీడియాలో ఏదైతే ప్రశ్నిస్తున్నా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎందుకంటే ఈ జర్నలిస్టులు గతంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రశ్నించారు. ఎందుకంటే జర్నలిజం అనేది ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది, ఏ ఒక్క పార్టీకి కొమ్ము వేయదు. అలాంటి మీరు ఈరోజు ఏదైతే జర్నలిస్టులను గొంతు నొక్కుతున్నారో, ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా జైల్లో ఇస్తున్నారో నొక్కి, ఇది ప్రజాస్వామ్యం కాదు. మీరు ఏదైతే చెప్పుకొని తిరుగుతారో పొద్దున్న లేస్తే ఇది ప్రజాపాలన అని చెప్పి ఏదైతే కొనసాగిస్తారో, ఎక్కడ జరుగుతుంది ప్రజాపాలన అని చెప్పి ప్రగతి భవన్ ఊలగొట్టిరు. అక్కడ ప్రజల కోసం అని చెప్పి ప్రజాసేకరణ తీసుకుంటాం, ముఖ్యమంత్రి ఖచ్చితంగా వారంలో ఒక రోజు కేటాయిస్తాడు, మంత్రులు రోజు వచ్చి ఖచ్చితంగా అక్కడ కూర్చోటం, ప్రజల బాధ నింటామన్నారు. ఎక్కడు మంత్రులు, ఎక్కడు ముఖ్యమంత్రి, ఎక్కడు? అలాగే ఇంకేం పని లేదు. దొంగల్లాగా రాష్ట్రాన్ని దోసుకోవడము, కొన్ని కేంద్రానికి అందియాలి, కొన్ని మన జోబులు వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ తిరిగి ఈ పార్టీ అధికారంలోకి రామని తెలుసు. ఎంతసేపు ప్రజా ధనాన్ని దోసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రతిరోజు మంత్రులు ముఖ్యమంత్రి అల్లకల్లోలం చేస్తారు రాష్ట్రాన్ని. 10 ఏళ్ళుగా అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని కానీ కేవలం ఈ 10 మాసాలలో మొత్తం నంబర్ 1 రాష్ట్రం ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు కిందికి ఇడిచేసినారు.
గతంలో మన కేంద్రంతో సఖ్యత లేకపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్క రంగంలో మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రాన్ని నిల్చోబెట్టిన ఘనత బీఆర్ఎస్ పార్టీ. కానీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా విధ్వంసం. ముఖ్యమంత్రి సొంత జిల్లాలో వ్యతిరేకత. ఈరోజు ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు, కానీ నువ్వు మొదటిగా అక్కడ ఎమ్మెల్యే, నువ్వు ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆ ప్రజల చెంతకు సెక్యూరిటీ లేకుండా నువ్వు వెళ్ళాలి. ఎందుకంటే నిన్ను ఆదరించి నిన్ను గెలిపించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసిందే కొడంగల్ నియోజకవర్గ ప్రజలు. ఈరోజు నీ అల్లుడికి కోసం అని చెప్పి అక్కడ ఉన్న భూములు ఎవరైతే ఉన్నాయో అన్యాయంగా, అది వాళ్ళ తాతల నుంచి వచ్చిన భూములు, వాళ్ళ జీవిత విధానం ఆధారం అంతా అదే. ఆ పండుతేనే అక్కడ వరి వండుతుంది. వాళ్ళు తిని అదైతే కందులు ఏవైతే వండుతాయో ఆ పండించి రైతులు ఏదైతే జీవన విధానాన్ని సాగిస్తారో అలాంటి వాళ్ళ కడుపుల మీద కొట్టి నీ అన్న తిరుపతి రెడ్డి దౌర్జన్యం అక్కడ అంటే రియల్ ఎస్టేట్ చేస్తారా మీరు? ఈరోజు ఎంపీగా ఉన్న డీకే అరుణ గారినేమో అక్కడ అనుమతించరు, లేదా 2018లో ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన పట్నం నరేందర్ రెడ్డి గారు వెళ్తే వారిని అడ్డుకుంటారు. కానీ ముఖ్యమంత్రి అన్న ఏ అర్హతతో అక్కడ వెళ్ళింది? ముఖ్యమంత్రి అన్న ఏ అర్హతతో అక్కడికి వెళ్ళడం జరిగింది? ప్రజలు అక్కడ కేవలం బీఆర్ఎస్ పార్టీని సంప్రదించలేదు, బీజేపీ నాయకుల దగ్గరికి వెళ్ళిరు, తిరుపతి రెడ్డి దగ్గరికి వెళ్ళిరు. స్వయం ముఖ్యమంత్రిని కలిస్తే అంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అంటే ప్రజలు తిరగబడాలి మా పైన, ఆ తిరగబడితే మాకు సానుకూలంగా అక్కడ పని జరిగిపోతుంది. అంటే అధికారుల పైన దాడి చేయించుకోవాలని చెప్పి ఏదైతే కుట్ర వీళ్ళే పండిరు. ఎందుకంటే ఒక కలెక్టర్ వెళ్తుండంటే మీ పోలీస్ వ్యవస్థ ఏది, గన్మెన్ లేరు, ఎందుకు ఆపలేరు? కలెక్టర్ చెప్తున్న పైన దాడి జరగలేదని చెప్పి మీ పోలీస్ వ్యవస్థ ఏది ఏం చేస్తుంది? దాడి జరుగుతుంటే మీ వ్యవస్థ ఏది? అంటే దీన్ని చిత్రీకరించాలి, ప్రజలు తిరగబాడిరు అని చెప్పి మీరు చిత్రీకరించి దాని తర్వాత ప్రజల నుంచి భూమి సునాయాసంగా మేము లాక్కోవచ్చు. వాళ్ళపైన అబండాలు వేసేసి వాళ్ళని జైలు వేసేసి ఈరోజు 50 మంది దగ్గర మందిని రిమైండ్ చేసారు. వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు, ఈ ప్రజలపైన భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు. వాళ్ళపైన కేసులన్నీ ఎత్తేయాలి ఖచ్చితంగా. మా నుంచి కూడా కొంచెం లీగల్ సెల్ని పెట్టి అక్కడ ప్రతి ఒక్కరి మీద కేసు తీసేస్తాం. ఎందుకంటే అర్ధరాత్రి వేళ ఇంట్లల్లోకేని
సాటర్డే సండే మళ్ళీ
సాటర్డే సండే పెట్టుకొని వాళ్ళని అర్ధరాత్రి ఇంటర్నెట్ బంద్ చేసి కరెంట్ బంద్ చేసి వాళ్ళు తీవ్రవాదులా? అక్కడ ఉన్న ప్రజలంతా ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏదైతే బడుగు బరిగిన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళపైన లాఠీ చార్జా ఈ ప్రభుత్వం? నిన్ను గెలిపించినందుకు ఇదా? నువ్వు కక్ష ఎందుకు కడుతున్నావు ప్రజల మీద? మీరు ప్రజా ప్రేమ పొందాలి తప్ప, ఎందుకంటే ప్రజలు మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు మాకంటే మంచి చేసి చూపెట్టాలి. కానీ మీరు గడిచిన ఈ ఏడాది సంవత్సరంలోనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత ఏ రాష్ట్రంలో కూడా చూడాలి. గడిచిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ఇంత వ్యతిరేకత ఏ ప్రభుత్వం మీద లేదు. ఎందుకంటే ఈడు చాతగాని ముఖ్యమంత్రి, ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీలో ఉండే మంత్రిగా చేసిన అనుభవం కూడా లేదు. డైరెక్ట్ తెచ్చి పిచ్చోని చాయ్లో రాయి పెట్టినట్టు ముఖ్యమంత్రి పదవి తెచ్చి పెట్టినారు. అది కూడా పేడు డబ్బులు అక్కడ రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి ఇచ్చడంతో ఆ పదవిని కొన్నాడు. ఇలా ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఆ డబ్బునంతా కూడా మళ్ళీ ఈ తెలంగాణ ప్రజలను అందరినీ హింసలు పెట్టి రియల్ ఎస్టేట్ చేసి ఆ డబ్బును మళ్ళీ సేకరించాలి. ముఖ్యమంత్రి అన్నదమ్ములకి ప్రోటోకాల్ ఎందుకు? వాళ్ళు ఏమన్నా ప్రజాప్రతినిధులు అలా ప్రజల చెంత ఎన్నుబడ్డ నాయకుల? ప్రధాన ప్రతిపక్షంగా ఖచ్చితంగా మేమున్నాం. రాబోయే 4 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తాం. మీ అవినీతి చిట్టాన్ని ఖచ్చితంగా బయట పెడతాం. మల్లికార్జున ఖర్గే మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్దేశించి ఆ మాట అన్నారు, బడ్జెట్కి లోబడే పథకాలు తీర్చిదిద్దాలి అంటే ఇక్కడున్న పథకాలకి డబ్బు సరిపోదు, ఈ రాష్ట్రం ఉన్న డబ్బు అలలుగానే హామీలు ఇచ్చిండు. డిసెంబర్ 7 తర్వాత రైతులనైతే నిర్వ్యాజంగా మోసం చేసిండు ఈ ముఖ్యమంత్రి. రైతులకు ఏం చెప్పిండు, మీరు వెళ్ళండి వెంటనే 2 లక్షల రుణమాఫీ తీసుకోరు, నేను డిసెంబర్ 7 తారీఖు రుణమాఫీ చేసి అంటారు. ఇప్పుడు నీ అయ్యొచ్చి కడతాడా, నువ్వు కడతావా? మళ్ళీ దానికి మిత్తి రైతులు తీసుకున్న రుణానికి నువ్వు కడతావా, నీ అయ్యొచ్చి కడతారా, లేకపోతే నీ కుటుంబ సభ్యులు కడతారా మిత్తి? వాళ్ళు మిత్తిలు కట్టుకోలేక 2 లక్షల రుణమాఫీ కాలేక బాధపడుతున్నారు. దేవుళ్ళ పైన ఒట్టేసి ప్రజలను మోసం చేసినాను. ఏదైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో మీలాంటి నాయకులు అక్కడ పోయి గుడులని మలినం చేసేసారు మీ ప్రమాణాలతో. బట్టి విక్రమ్ అయితే బాండ్ పేపర్తో సహా ఏదో ఖమ్మంలో మనం ఒక నియోజకవర్గంలో చూసినాం, ఏదైతే టెంపుల్కి వెళ్ళి గుళ్ళో బాండ్ పేపర్ చేసిండు. ఏదయ్యా నీ బాండ్ పేపర్? నువ్వు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి ఒక పోర్ట్ఫోలియో చేసిన వ్యక్తి నువ్వు, నీకు సోయి లేదా? ఇది ఈ హామీలు మేము నెరవేరుస్తామా నెరవేర్చలేమని మీకు తెలియదా? లక్ష్యం తులం బంగారం ఏది? పింఛన్ ఇంట్లో ఇద్దరికి ఇస్తున్నావు ఏవి? ఇవన్నీ మేము ప్రశ్నిస్తున్నందుకే ఈరోజు కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలని చెప్పి అయితే కంకణం కట్టుకురో, నువ్వు జై అరెస్టు, నీకు ఎంత దమ్ముందో నువ్వు జై, తర్వాత వచ్చే పరిణామాలను కూడా తట్టుకునే దమ్ము ఈ ప్రభుత్వంకి ఉందా అని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం.